మనము చూస్తున్నాము, యువకులు రోడ్ల మీద పోతున్నారు, షార్ట్లు వేసుకొని, హాఫ్ నిక్కర్లు వేసుకొని రోడ్ల మీద బజార్లలో నడుస్తూ ఉన్నారు. తొడలు స్పష్టంగా కనిపిస్తుంటాయి, ముందు వెనక మర్మాంగాలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. సిగ్గు ఎగ్గు లజ్జ లేకుండా రోడ్లలో పశువులు ఏ విధంగా బట్టలు లేకుండా రోడ్డు మీద తిరుగుతూ ఉంటాయో ఆ విధంగా ఈ రోజు యూత్ మోడర్న్ పేరుతో, స్టైల్ పేరుతో ఈ విధంగా తన యొక్క శరీరాన్ని పూర్తిగా విప్పి నడి రోడ్డులో అంగంగాలను ప్రదర్శిస్తున్నాడు. ఎంత అజ్ఞానము, ఎంత మూర్ఖత్వం ఇదనంటే ఆ యొక్క షార్ట్లు వేసుకొని ఉంటారు, ముందు వెనక మర్మాంగాలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. పరాయి స్త్రీలు చూడరా? ఎవరైనా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు మీ వైపునకు దృష్టి సారించారా? ఎంత ఘోరమైనటువంటి పాపము, ఎంత నీచము ఇది అసలు. సరే, అదే విధంగా షార్టుతో ఇంటికి వెళ్తాడు. తమ అక్క, తమ చెల్లి, తన వదిన, తన మరదలు, తన తల్లి ఉండరా? ఆడవాళ్ళ ముందర సిగ్గు ఎగ్గు లేకుండా ఏ విధంగా తిరుగుతారు? అంటే జ్ఞానము అప్డేట్ అవ్వడం అనంటే ఏంటి? పశువుల్లాగా తయారవ్వడమా? ఉన్నవి కూడా ఇప్పుకొని తిరగటమా? కాదు కదా. మరి ఈ విధంగా ఈరోజు ఇంత చదువులు చదువుకొని కూడా సంస్కారం అనేది లేకుండా పోయి బుద్ధిహీనులుగా తయారవుతున్నారు సోదరులారా. మరి స్త్రీలు కూడా ఏ విధమైనటువంటి దుస్తులు ధరిస్తున్నారంటే నిజంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి మాట మాకు బాగా గుర్తుకొస్తుంది. ప్రళయ సమీపాన విశ్వాసులు బజార్లను పట్టణాలను వదిలిపెట్టి గొర్రెలను మేకలను తోలుకొని అడవు ప్రాంతాలకు వెళ్ళిపోయి జీవిస్తారు. ఎందుకంటే వారు బజార్లోకి వస్తే ఫిత్నాల్లో పడిపోతారు. నిజంగా అంటే ఈ రోజు చిన్న చిన్న టౌన్లు అంటే ఒక మేలు, పెద్ద పెద్ద పట్టణాలే గనక మీరు పోయినట్లంటే ఆడవాళ్ళ యొక్క దుస్తులు మీరు చూడలేరు అసలు. పూర్తిగా అది ఇంకా అర్ధనగ్నం కూడా అని చెప్పలేం మనం, అసలు పూర్తి నగ్నత్వం అది. కేవలం కింద ఒక జానుడు పైన ఒక జానుడు బట్టలు ధరించి పూర్తి తమ శరీరాలంతా ప్రదర్శించి పరాయి పురుషుల యొక్క దృష్టిని తమ వైపునకు తిప్పుకొని కామ కోరికలను రెచ్చగొట్టి వాళ్ళు రేపులు, మానభంగాలు, అత్యాచారాలకు పాల్పడే విధంగా చేస్తుంది ఇలాంటి నీచురాళ్ళే సోదరులారా. అందుకే బజార్లలోకి వస్తే కన్ను తెరిచి ఒక కూరగాయల మార్కెట్కి వెళ్ళాలన్నా కూడా దారిలో అర్ధనగ్న దుస్తులు ధరించి ఉన్న స్త్రీలను చూడాల్సిన పరిస్థితి. రోడ్ల మీద ఎక్కడ చూసిన సినిమా యొక్క పోస్టర్లు, నగ్న స్థితిలో ఉన్నటువంటి పోస్టర్లు చూడాల్సినటువంటి పరిస్థితి. కన్ను పైకెత్తి చూస్తే ఏదో ఒక అశ్లీలము, ఏదో ఒక చెడు మనిషి కంటికి కనిపిస్తుంది. మరి 5 పూట్ల నమాజ్ చదివేవాడు, గడ్డం పెంచినటువంటి వాడు, ఖురాన్ చదివేటటువంటి వాడు ఏ విధంగా ఇలాంటి చెడులు చూస్తూ బతకగలుగుతాడు? అందుకే ప్రవక్త గారు అన్నారు, గొర్రెలు మేకలు తోలుకొని అడవి ప్రాంతాలకు వెళ్ళిపోయి అల్లాను ఆరాధించుకుంటూ అక్కడే ఉండిపోతారు. అలాంటి పరిస్థితి కూడా ప్రళయ సమీపాన వస్తుందని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు.
అలాగే మరికొన్ని చోట్ల ఈ టీవీ లేనటువంటి ఇల్లు ఏదీ లేదు సోదరులారా. ఆ టీవీలలో అయితే గనక పోటీలు పడి ఒక ఛానల్ మీద మరో ఛానల్ పోటీ పడిపోయి పూర్తిగా అశ్లీలపు డ్యాన్సులు, అశ్లీలపు పాటలు, అశ్లీలపు యొక్క కార్యాలు అవన్నీ కూడా తమ ఇండ్లలో ఎంతో ఆనందంగా అందరూ చూస్తూ కూర్చొని, ఇంటిలో పది కూర్చొని చూస్తూ ఉంటారు. చెడును మన ఇంటి నుండి కూడా తరిమి కొట్టాలి. ఈ విధంగా అనేక ఫిత్నాలలో చిక్కుకోవడం అనేది కూడా ఇప్పుడు జరుగుతుంది సోదరులారా. కావున ఈ యొక్క దుస్తుల గురించి ఖచ్చితంగా మనము మన ఇండ్లల్లో, మన యొక్క పిల్లల్లోనూ, మన యొక్క యువకుల్లోనూ, యువతి యువకుల్లోనూ సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరింపజేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది సోదరులారా.